హౌసింగ్ అధికారుల తీరుపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ధ్వజమెత్తారు. నెల్లూరు జిల్లా పరిషత్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన అభివృద్ధి సమీక్షా సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిచంద్ర, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిరిజనుల ఇళ్లలో అన్యాయం జరిగిందని, సాధారణంగా అనేక మంది ఇళ్ల నిర్మాణం చేపట్టకుండానే కాగితాల్లోనే ఇళ్ల నిర్మాణం చేపట్టి బాధితులకు అధికారులు తీరని ద్రోహం చేశారని ఆరోపించారు. దీనిపై సమగ్రమైన విచారణ కలెక్టర్ జరిపించాలని వారు డిమాండ్ చేశారు.
Sir, material component steel, cement draw చేసేసారు సార్. ఇంకోటి, కాంట్రాక్టర్స్ మీద బ్లాక్ లిస్ట్ పెడతాం, వాళ్ళ మీద ఇది చేస్తాం అంటే వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్ కాదు సార్. వాళ్ళు భయపడేదానికి, రెక్టిఫై చేసేదానికి వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్ కాదు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అయినటువంటి కాంట్రాక్టర్లు కాదు. వాళ్ళు ఆ ప్రోగ్రాంలో లోకల్గా ఇన్వాల్వ్ చేసినటువంటి వాళ్ళు. దాంతో వీళ్ళు చెప్పే నెంబరు అవి రెక్టిఫై చేయడానికి గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్కి ఫిజికల్గా జరిగి స్టీలు, సిమెంటు 3 years 4 years back అమ్మేశారు సార్. ఎందుకంటే చంద్రమోహన్ రెడ్డి గారు మేము ఆన్లైన్లో వెరిఫై చేసి బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి ఇళ్ళకి స్లాబ్ వేసినట్టు చూపించి, ఇదే ఇప్పుడు ఇక్కడ ఉండే ఈ గారు ఉన్నారు, అప్పుడు డిఈ గారు, చాలామంది ఎవరున్నా ఏ గవర్నమెంట్ ఉన్నా అదే డిఈలు అదే ఏఈలు వాళ్ళే ఉంటారు. కాకపోతే పక్కన ఆ డివిజన్కి ఈ డివిజన్కు వీళ్ళకి. ఎందుకంటే 14-19లో పనిష్ చేస్తామని చెప్పి పనిష్ చేయలేదు సార్. ఈ డిపార్ట్మెంట్ అంత విచ్చలవిడిగా వ్యవహరించారు. దీంట్లో ఓకే, మేమేదో పార్టీల పరంగానో ప్రభుత్వాల పరంగానో ఏదో మాట్లాడుకున్నామంటూ వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఎందుకంటే ఎప్పుడు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి. అస్సలు ఇవ్వలేదు సార్ ఇల్లు. పేర్లు వాళ్ళకి తెలియదు అసలు, వాళ్ళకి ఇల్లు ఇచ్చింది కూడా కంప్లీట్ చేసి బిల్లులు తీసుకొని ఉన్నారు. నిన్న థర్డ్ పార్టీ ఎంక్వైరీలు అవి లేవు. థర్డ్ పార్టీ ఎంక్వైరీలు అవి వెరిఫై చేయలేదు, క్వాలిటీ మాత్రమే వెరిఫై చేసాం. మనం మెటీరియల్ వెరిఫై చేయాలి. అసలు ఇల్లు ఇవ్వకుండా గిరిజనులకి వాళ్ళ పేర్లతో బిల్లులు తీసుకున్నాయి కూడా వెరిఫై చేయాలి. ఫిజికల్ లిస్టు, బెనిఫిషియల్ లిస్టు ఫిజికల్గా ఉన్నటువంటి దాన్ని వెరిఫై చేయాలి సార్. ఇంకోటి ఒక్క నిమిషం, దీంట్లో హౌసింగ్ దీంట్లో సార్ చాలా తరోగా పోందే ఇంకోళ్ళకి ఇల్లు రావు. ఇప్పుడు మా దగ్గర నేను అల్లూరు మండలం వెరిఫై చేయించిస్తే పీడీ గారు జాయిన్ అయిన రోజు చెప్పారు సార్. దానికి మళ్ళీ ఒక కమిటీ వేసారు, ఇప్పటికి రిపోర్ట్ ఇవ్వలేదు.
నేను పర్సనల్గా వెరిఫై చేసి ఇగో మీ లిస్టు ప్రకారం వీళ్ళు ఉన్నారు ఈ బెనిఫిషియర్స్. ఎందుకంటే సార్ దాంట్లో ఒక 50,000 తినొచ్చు, 20,000 తినొచ్చు, 30,000 లోకల్గా ఉన్న స్థానికులు డిపార్ట్మెంట్ తప్పు కానీ వాళ్ళకి ఇంక హౌస్ ఇవ్వలేము సార్. రేపు ఏ గవర్నమెంట్ ఉన్నా, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా, లేదా మీరు కలెక్టర్గా వాళ్ళ పేదవాళ్ళ బతుకులు చూసి మీరు శాంక్షన్ చేయాలన్నా ఆన్లైన్లో వాళ్ళు శాంక్షన్ చూపిస్తున్నారు, అక్కడ అసలు ఏమి లేదు. అందుకని కొద్దిగా డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి ఎవరో ఒకరిద్దరి కోసం మొహమాటాలకు పోయి యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఈ డిపార్ట్మెంట్ ద్వారా పేదవాళ్ళ బతుకులు నాశనం అయిపోతాయి సార్. దయచేసి దాన్ని మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను సార్.
అవును సార్.
ఇప్పుడు ఎంత పెరిగిందో చెప్పు.
1 అంటే 1.8 ఉంది సార్. ఇప్పుడు వచ్చేసి అదనంగా ఎస్సీ ఎస్టీలకి 75,000, బీసీలకి ఎస్సీలకి 50,000 రూపాయలు అదనంగా పెంచి హౌసెస్ కంప్లీట్ చేయమని చెప్పేసి
మైనారిటీలది వచ్చిందా? 50
మైనార్టీస్ అంటే బీసీలో ఉన్న వాటి వరకు ఉన్నాయి సార్.
బీసీ ఎస్సీ మైనారిటీలకు 50,000 పెంచారు, గిరిజనులకి 75,000 పెంచారు.
50,000 సార్, 50,000 సార్. అవును సార్.
ఇప్పుడు మొన్న థర్డ్ పార్టీ వచ్చింది ఎంపీ గారికి ఇద్దరికి కలెక్టర్కి. థర్డ్ పార్టీ వచ్చి కొన్ని ఇళ్ళు డిస్మాంటిల్ చేసేయాలా, ఎన్ని ఇళ్ళు రెక్టిఫై చేయాలని ఇచ్చింది. ఎన్ని ఇప్పుడు నువ్వు 150 195 రిమూవల్ అన్నావు, ఎన్ని ఇళ్ళు పనికిరావు వాటిని రెక్టిఫై చేయకపోతే అని చెప్పారు
అవును. 195 హౌసెస్ పనికిరావని పూర్తిగా తీసి కట్టమని చెప్పారు సార్. అలాగే 6,899 ఇల్లు రెక్టిఫై చేయడానికి పనికి వస్తాయి, రెక్టిఫై చేయించమన్నారు సార్. అవి రెక్టిఫై చేస్తున్నాం సార్.
కదమ్మా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే అది ఒక్కటే నాకు. ఇప్పుడు ఆ థర్డ్ ఆప్షన్ గిరిజనులు 100% గిరిజనులు నువ్వు సిమెంట్ ఇచ్చి స్టీల్ ఇచ్చి ఏమి ఇచ్చినా వాళ్ళు పూర్తి చేసుకోలేరు, ఎవరో ఒకరు కాంట్రాక్ట్ చేయాలి. దాంట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను వరిగొండ కళ్ళారా చూశాను, చిట్టేపల్లి చూశాను. 7 అడుగులు బేస్మెంట్ కింద కట్టాలా, తర్వాత బేస్మెంట్ చేయాలా, 9.6 ఫీట్ హైట్లో స్లాబ్ వేయాలా. ఆ హైటు లేదు, కింద బేస్మెంటే లేదు. అడుగు 2 అడుగులు చిట్టేపల్లి అయితే 0 యాజ్ it is basement నేల మీద చేస్తారు. ఇటువంటివి ఇప్పుడు మొన్న వరిగొండ గిరిజనులు కలెక్టర్ గారికి వచ్చి పెటిషన్ ఇచ్చారు, మీరు కూడా చెప్పారు దాన్ని. ఆ కాంట్రాక్ట్ని తీసుకొని వచ్చి నేనైతే గిరిజనుల చేత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించా. అసలు ఏమి లేకుండా 70,000 తీసుకెళ్ళిపోయినారు. ఫస్ట్ బేస్మెంట్ 53,000 అన్నారు, దాన్ని పెంచి 60,000 అన్నారు, దాన్ని పెంచి 70,000 అన్నారు. 20,000 15,000 30,000 ఖర్చు పెట్టేసి 70,000 తీసుకెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆ గిరిజనుల పరిస్థితి దారుణం. అందుకని ఏంటంటే అటువంటి వాళ్ళ మీద పనికిరాని ఇళ్ల మీద మనం ఆ కాంట్రాక్ట్ని పట్టుకొని వచ్చినా సరే రెక్టిఫికేషను, 195 రిమూవల్. అవి ఈవెన్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూర్చొని దాన్ని, నేను చెప్పేది ఎవరి ఇంట్రెస్ట్ కాదు, మా పేదోళ్ళ గిరిజనులు ఆ ఇళ్ళు నిలబడాలి కదా. థర్డ్ పార్టీ కూడా ఇచ్చింది 6,000 చిల్లర ఇళ్ళు పనికిరావు వాటిని. అంటే ఇప్పుడు వరిగొండ ఇంజనీర్లు వచ్చారు కలెక్టర్ గారు, ఎట్ట పనికి వస్తాయి బేస్మెంట్ అంటే ఆ బేస్మెంట్ చుట్టూ పిల్లర్లు లేవు, ఏం లేవు, లో లయింగ్ ఏరియా మధ్యలో అంటే ఒక పిల్లర్ వేసి ఆ స్లాబ్ వస్తే ఆ బేస్మెంట్ పనికి వస్తుంది అంటారు. అవన్నా చేయించాలా? పనికిరాని కొన్ని అన్నారు, అవి తీసేయాలా? అవి చాలా అత్యవసరము.
సార్, అది లాస్ట్ టైం కూడా తమరు మాట్లాడారు సార్. సో.